వాళ్ళకి మాకు తేడా ఏంటి ఉంటుందండి?
మన రాజమండ్రి గోరక్షణపేటలో జీవన్ గార్మెంట్స్ పక్కనే ఉన్న ఎస్వీఎస్ఎస్ లో మీరు షాక్ అయ్యే కంటెంట్ తీసుకొచ్చేసారు. డీటెయిల్ గా చూపిస్తాను, సేవ్ చేసుకోండి.
బట్ వీవింగ్ మిస్టేక్ చరిత్రలో మునుపెన్నడు మీరు విననిది, ఇంకా భవిష్యత్తులో మీకు కనపడింది ఒక వింత న్యూస్ చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా సేవ్ చేసుకుని చూసి మీ వాళ్ళందరికీ షేర్ చేసేయండి.
న్యూ లాంచింగ్ తెలుసు కదండి, దసరాకి వీవింగ్ మిస్టేక్స్ లాంచ్ చేసామని.
ఎస్,
మంచి అప్లాజ్ వచ్చింది. సార్ మాకు బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలండి.
పదహారు పద్దెనిమిది వందలు వీవింగ్ మిస్టేక్ లో మనం స్టార్టింగ్ చూసాము. అక్కడ నుంచి ఫైవ్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ వరకు కూడా వీవింగ్ మిస్టేక్ లో సేల్ చేస్తున్నారు.
స్టార్టింగ్ అని
జనాలు వీవింగ్ మిస్టేక్స్ చూసేశారు, బట్ ఆ కాస్ట్ కాకుండా ఇంకొంచెం లో బడ్జెట్ లో తీసుకురాలేరా అనేది మన వీడియోకి వచ్చిన రెస్పాన్స్ లో వచ్చిన ఎక్కువ కామెంట్స్.
వామ్మో, ఫోర్ డబల్ నైన్ నుండి థౌసండ్ లోపు ఇన్ని శారీసా?
ప్యూర్ పైతని పళ్ళు, బెనారస్ పట్టు, ఇది కూడా
ఫ్యాబ్రిక్ ఏదైనా ప్యూరే వస్తుందండి. అంటే బడ్జెట్ లో తీసుకురామంటే శారీ ఎంతకి ఇస్తారు ఇప్పుడు?
Just thousand rupees.
వీవింగ్ మిస్టేక్ శారీస్ ఆ చరిత్రలో థౌసండ్ రూపీస్ కి శారీస్ ఇవ్వడం. ఇచ్చే శారీస్ చూడండి ఒకసారి, దాంట్లో కలర్ చార్ట్ కూడా ఉంటుంది కంప్లీట్,
సిల్క్ జకాడ్ అంటారండి ఇది. మీరు చెక్ చేసుకుంటే కొన్ని పేజెస్ లో ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ సేల్ చేస్తున్నారండి ఇది.
అది కూడా వీవింగ్స్ లో.
కానీ మన ఎస్విఎస్ఎస్ పే వచ్చేసరికి మనం థౌజండ్ రూపీస్కే సేల్ చేస్తాం ఇది. మమ్మల్ని నమ్మి ఇంతమంది కస్టమర్స్ వస్తున్నప్పుడు వాళ్ళకి ఆ రేటుకి ఇస్తేనే కదా మాకు హ్యాపీ, ఆ రేటుకి వాళ్ళు కొనుక్కుంటేనే కదా వాళ్ళకి హ్యాపీ. పైతని సిల్క్, బెనారస్ పట్టు, సిల్క్ జాకార్డ్స్, డల్మోస్ జార్జెట్ విత్ బాందిని బుట్టి ఉంది.
ఓన్లీ థౌసండ్ రూపీస్ రూపీస్ లో కూడా తీసుకొచ్చిన శారీస్ ఒక్కసారి చూడండి. వన్ మినిట్ రీల్ లో మీకు ఎన్ని శారీస్ చూపించగలను నాకు తెలియదు, కానీ ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి శారీస్.
మన వాళ్ళందరి కోసం బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చిన వీవింగ్ మిస్టేక్ శారీస్ ఇక్కడ చూపిస్తున్న ప్రతి sari only thousand rupees. Thousand rupees లో కూడా number of collections, number of designs available గా ఉన్నాయి.
మార్కెట్ లో టూ థౌసండ్ వాల్యూ చేసే క్రేజీ రష్యన్ సిల్క్ ఇక్కడ కేవలం ఫోర్ డబల్ నైన్ మాత్రమే.
ఒక్క సిల్క్ జకార్డ్లోనే number of options.
Full Paithani saris అండి.
ఈ వీవింగ్ మిస్టేక్స్ లో ఓన్లీ బడ్జెట్ ఫ్రెండ్లీ మాత్రమే కాకుండా different kinds of pure fabric saris చాలా ఉన్నాయి.
కస్టమర్స్ ఏం కోరుకుంటే తీసుకురావడానికి ఎస్విఎస్ఎస్ ఎప్పుడు ముందుంటుంది. దాని ప్రతిఫలమే ఈ శారీస్ అన్ని కూడా. మీరు ఆన్లైన్ ఆఫ్లైన్ ఎక్కడైనా సరే పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
ఇంకా ప్యూర్స్ లో mushroom silk, chinon chiffon, satin silk, Kashmiri emporium లాంటి ప్రీమియం శారీస్ కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి.